వైవిధ్యానికి కేర్ ఆఫ్ కేవ్స్, వెరైటీ ఈవెంట్లు, వినూత్నమైన థీమ్స్. పూర్తి వివరాలకు చదవండి రేపటి Sakshi దినపత్రిక.
ఈ జరగబోయే ఈ పత్రికా సమావేశంలో ఈ ఇక్కడ ఉన్న ప్రజా ప్రజాప్రతినిధులు, ఎలక్టెడ్ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి పెడదామన్న ఆలోచనతోనే ఈ సమావేశం పెట్టాం. నేను, నాతో పాటు జిల్లా పరిషత్ చైర్మన్ గారు సుభద్ర గారు, నాతో పాటు మరి మా మేయర్ గారు హరికుమార్ గారు, మా రవిబాబు గారు, అలాగే కళ్యాణ్ గారు, ఎమ్మెల్సీ అందరం కలిసి, ఇంకా రవిబాబు కూడా మన రవీంద్రబాబు కూడా అందివేలు ఉన్నారు, ఆయన కూడా వస్తున్నారు. ఆయన విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చి నిన్నటికి ఇరవయో తారీఖుకి వంద రోజులు దాటింది. వంద రోజులు పరిపాలన నేపథ్యంలో సందర్భంలో ముఖ్యమంత్రి గారు, వారు కూటమికి చెందిన డిప్యూటీ సీఎం గారు, వారితో పాటు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ముగ్గురు కలిపి, వాళ్ళతో పాటు అధికార పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ నలుగురు కలిపి ఓ సమావేశాన్ని పెట్టారు. సిఎల్పి సమావేశం. సిఎల్పి సమావేశం అంటే సహజంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాజ్యసభ మెంబర్లు, లోక్సభ మెంబర్లు, ఎమ్మెల్సీలు అందరూ కలిసి ఆ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో వంద రోజుల తాలూకా ఘనతను చెప్పుకోవడానికి పెట్టుకుని చేసే కార్యక్రమాలు చెప్దామని చెప్తూ ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు ఒక మాటను ఆయన మాట్లాడారు. చాలా దురదృష్టకరం, చాలా అభ్యంతరకరం. అలాంటి అనుచితమైన మాటలను వచ్చి అలాంటి ఉన్నత స్థానంలో ఉండి ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజా మరి ఆ వ్యక్తులు మాట్లాడే మాటలు కాదు. దాన్ని తీవ్రంగా ముందు మేము ఆక్షేపిస్తున్నాం, దాన్ని ఖండిస్తున్నాం. ఇలాంటివి సభ్య సమాజంలో ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభు ప్రభుత్వాలు ప్రజల మనోభావాలతో ప్రజల మనోభావాలతో ఇది రాజకీయాలు చేయడం అనేది సమంజసం కాదు. ఆ విషయం ఏంటంటే మీకు తెలుసు, ఈ మన మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే కాకుండా ప్రపంచం యావత్తు యావత్తు మనందరం ఆరాధ్య దైవంగా భావిస్తున్న మన శ్రీవారు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి తాలూకా ప్రసాదం ఏదైతే ఉందో దాంట్లో కల్తీ జరిగిందని, దానికి నైవేద్యాలకు వాడే పదార్థాల్లో నాణ్యత పదార్థాలు వాడారని అని చాలా విషయాల నుంచి వారు వచ్చి మాట్లాడడం, చేయడం అనేది మొత్తం భారతదేశంలో ఉన్న ప్రపంచంలో భక్తులు అందరి తాలూగా ఒక్కసారి ఉలిక్కపట్టుకు వచ్చినాయి. దయచేసి దాంతోపాటు మరలా అక్కడి నుంచి ఏ పార్టీలో ఉన్నాయండి దాని మీద వచ్చే చర్చలు, చర్చబాదులు సోషల్ మీడియాలోనూ పత్రికల్లోనూ, ఇవాళ పత్రికలో చూస్తే ఇంకా అసభ్యంగా అసందర్భంగా దాని మీద వచ్చే రాతలు, ఇది సమంజసం కాదు. అధికారంలో ఉన్న వ్యక్తులు ఏదైనా ఆరోపణలు చేసినప్పుడు మీ చేత అధికారం ఉంది, మీరే అధికారం అధికారంలో ఉన్న నాయకులు, రాష్ట్రంలో మీ కూటమే దేశంలో అధికారంలో ఉంది. ఎంక్వైరీ చేయండి, దాని మీద విచారణ జరపండి. విచారణ జరిపి న్యాయ న్యాయ what is the fact అనేది ఏమిటి నిజాలు అనేది నిజాలు తేల్చండి. తేల్చిన తర్వాత అది పెట్టి అప్పుడు మీరు మాట్లాడితే దానికి సంబంధించి ఉంటుంది. అంతేగాని పాసింగ్ రిమార్క్స్ చేసి ఇలాంటి కార్యక్రమాలను రాజకీయ కోణంలో భగవంతుని వినియోగించుకోవడం, వారి పేరును వచ్చి రాజకీయాల్లో చొప్పించడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే దేవుడితో మనం ఆటలాడుకోవడం మంచి సమంజసం కాదు. ఏదో చిన్న చిన్న విషయాలు కాదు. మనం అనుకుంటాం చట్టాల్లో ఉన్న ఉచ్చుకులు తీసుకొని చట్టాలకు అతీతంగా మనం ప్రవర్తించవచ్చు, కానీ దేవుడితో వచ్చి మనము దాన్ని వచ్చి చేస్తే ఎవరైనా సరే దానికి మాత్రం ఇవాళ కాదు రేపు ఉంటుంది శిక్ష అనుకోవచ్చు. దేవుడు మనకు కనిపించడు కదా, ఏదో రాత్రిలో ఉన్నాడు కదా, పర్వాలేదులే అని అనుకోవచ్చు. ఎక్కువగా ఆలోచన ఊహించుకుని మాట్లాడవచ్చు, కానీ తప్పది. ఇవాళ ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ వ్యక్తి అయినా, ఏ వర్గమైనా అందరికీ మనస్సు అనేది ఒకటి ఉంటుంది, మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. ఆ మనస్సు మనస్సాక్షి ప్రకారం ఆలోచన చేసుకుంటే ఆ సాక్షే భగవత్ స్వరూపం. అది మనల్ని ఉట్టిపోని ఇది ఒక తప్పుగా చేస్తే, దేవునికి అపచారం చేస్తే, అపఖ్యాతి తీసుకొస్తే తప్పు చే తప్పు చే అది ఊరికి పోదు. ఇవాళ కాకపోతే రేపైనా దాని శిక్ష అనుభవించవలసిందే. దయచేసి ఇంతటితో ఇది ఆపండి. మీకు చేతనైతే దాని మీద ఎంక్వైరీ చేయండి. మీకు చిత్తశుద్ధి ఉంటే ఎంక్వైరీ జరిపించండి, దాని మీద వాస్తవాలు తీసుకురండి, అప్పుడు మాట్లాడండి. అంతవరకు కూడా పత్రికలు కానీ పత్రికాధిపతులు కానీ రిక్వెస్ట్ చేస్తున్నాను, రాజకీయ పార్టీలు రిక్వెస్ట్ చేస్తున్నాను, దీనికి ఇంతటితో పరిసమాప్తం పెట్టండి.
పెట్టి ఎంక్వైరీ చేసి అప్పుడు వాస్తవాలు శిక్షించండి. మీరు శిక్షించకపోయినా దేవుడు శిక్షిస్తాడు రేపు తప్పు అయితే. నాకు ఇది అర్థం అవట్లే. సాక్షాత్తు ముఖ్యమంత్రి వచ్చి ఆ మాట చెప్తారు, వారి తాలూకా ఈవో గారు వచ్చి ఇంకో మాట చెప్తారు. ఈవో గారు ఏం చెప్తున్నారు? ఏదైతే ఆ నెయ్యి ఉందో ఆ నెయ్యిలో వచ్చి కొంత కలుషితమైంది, దాంతో వెజిటబుల్స్ ఫ్యాట్ వచ్చి ఉన్నది, దాన్ని మేము దాన్ని తిరస్కరించాము, దాంతో ప్రసాదాలు చేయలేదు అని చెప్పారు. ఇవాళ కూడా సాక్షాత్ చెప్పారు. గత ప్రభుత్వాల్లో ఒక ఆచారం ఉంది, మా ఎప్పటి నుంచో టీడీ టీటీడీలో ఒక ఆచారం ఉంది. ఏ ట్యాంకర్ అయినా వస్తే దాన్ని వచ్చి వారిని టెస్ట్ చేయడము, వివిధ ల్యాబుల్లో వచ్చే దానికి క్రాస్ చెక్ చేయడము, అది వాస్తవం అయితే బాగుంటే మన టీటీడీ నామ్స్ ప్రకారం ఉంటే దాన్ని వచ్చి ఎలా చేయడము, లేకపోతే రిజెక్ట్ చేయడము. రిజెక్ట్ చేయడం కానీ మోతాదుకు మించి వస్తే దాని మీద వచ్చి వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవడము, నిబంధనల ప్రకారం చేయడం అనేది పోయి అది పోయి మరి నేను పురపరాలకు పోను పోతే ఇంకా మళ్ళీ అది బాగోదు. ఇది కదా అనుమతి వస్తుంది. జగన్మోహన్ గారి ప్రభుత్వంలోనూ పద్దెనిమిది ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనూ ఓ పద్నాలుగు ట్యాంకర్ని రిజెక్ట్ చేశారు. ఇది వాస్తవం కాదా? ఇవి లెక్కలు తప్ప. ఎందుకు ఇది అవసరం లేని సందర్భాన్ని, అవసరం లేని సమస్యను తీసుకొచ్చి ఈ రకంగా ప్రజల మనోభావాలతోని, ఎందుకంటే ప్రపంచంలోనే మన మన శ్రీవారికి మన వెంకట మన సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి ఉన్న ఆదరణ, ఆయన మీద ఉన్న భక్తి, ఆయనకున్న భక్తులు మరి ఎవరికి ఏ ఒక్క మతంలో కానీ ఏ ఒక్క లేదు చెప్పుకోవడానికి మనందరం కూడా గర్వపడుతున్నాం. ఆ నమ్మకానికి మనందరం కూడా తలవంచవలసిందే. అటువంటి దేవుడి మీద, దైవ ప్రసాదం మీద ఇలాంటి చర్చలు జరగడం అనేది చాలా బాధ అనిపిస్తుంది, చాలా తప్పు. అధికారం ఉంది, అధికారంతో ముందు వాస్తవాల్ని వాస్తవాలు విషయాల్ని బయటకు తీసుకొచ్చిన తర్వాత మీరు మాట్లాడితే బాగుండేది. అందులోనూ రాజకీయ ఉపన్యాసంలో మీరు మాట్లాడింది ఎక్కడ? రాజకీయ ఉపన్యాసం. మీ వంద రోజుల తాలూకా మీ చరిత్ర చెప్పుకోవడానికి, మీ ఘనతని మీరు చెప్పుకోవడానికి పెట్టిన సమావేశంలో వాస్తవం కాదా?
చెప్పండి, తప్పు కాదు. ఇగో ఈ వంద రోజుల్లోనూ శాంతి భద్రతను చక్కగా పరిపాలించాం. ఎక్కడ ముప్పై హత్యలు జరిగాయని చెప్పని మరి ఆరోపిస్తుంది వైసీపీ పార్టీ. కానీ ఎక్కడ ఒక హత్య కూడా, రాజకీయ హత్య కూడా జరగలేదు ఈ వంద రోజుల్లోనూ. ఎక్కడ బాలికల మీద వచ్చే అత్యాచారాలు జరిగాయి, ఒక యాభై అత్యాచారాలు జరిగాయని డేట్లతో సహా ఇస్తున్నారు. కానీ వాస్తవం కాదు. ఈ వంద రోజుల్లోనూ మా మేము ఇంతకు ముందు కంటే మధ్యాహ్న భోజన పథకంలో బ్రహ్మాండమైన భోజనం పెట్టాం. కానీ అది ప్రతిపక్ష పార్టీ లేదు కలుషిత ఆహారం పెట్టారని చెప్పి మరి ప్రెస్ల్లో లేని పని రాసిస్తూ రాయిస్తున్నారు. వాస్తవం కాదని చెప్పండి. జరిగే లేదు ప్రజల ముందు పెట్టండి. ప్రజలు న్యాయ న్యాయ నిర్ణేతలు, ప్రజలు తేల్చుకుంటారు. లేదు మేము ఆరు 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 హామీలు ఇచ్చాము. ఈ ఆరు హామీల్లోనూ మరి ఇవాళ ఒక్క ఒక్క హామీని ఇప్పటివరకు నెరవేర్చాం, మిగతా హామీలు వచ్చి తర్వాత నెరవేరుస్తాం. ఆర్థిక పరిస్థితులు వచ్చి బాగులేవు, పది లక్షలు అప్పు చేసింది అని చెప్పారు కదా మీరు. పది లక్షల కోట్లు అప్పు చేస్తే రేపు బడ్జెట్లో బడ్జెట్ పెట్టండి, బడ్జెట్లో తెలుస్తాయి కదా వాస్తవాలు. నాకు తెలిసి ఏ రాష్ట్రము ఇప్పుడు వచ్చి అధికారం వచ్చిన తర్వాత మూడు నెలలు అయిన తర్వాత బడ్జెట్ లేకుండా ఏ రాష్ట్రం లేదు. ఎందుకు పెట్టట్లేదు? పెట్టండి. అంతకుముందు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అబ్బా రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రం తాలూకా అప్పు ఎంతో నాలుగు లక్షలు నాలుగు లక్షల యాభై కోట్లు ఉంది. అదో అది వాస్తవమా కాదో? లేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లులు గిల్లు అన్నీ కలిపి మొత్తం ఒక ఎనిమిది లక్షల వరకు కూడా అప్పులు ఉన్నాయో లేదో అది వాస్తవమో ప్రతిపక్షం చెప్పినట్లు కాదు, మీరు చెప్తున్నట్లు పది లక్షలు అప్పు ఉందో అది వాస్తవమో ఏ విషయం తెలుస్తుంది. అవి పెట్టకంట ఎంతసేపు పాసికలు మాస్ చేసుకొని ఎవరి మీద బురద చల్లాలని అని చెప్పడం ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సమంజసం చెప్పండి? వాస్తవాలా కాదా? లేదు నేను వచ్చి అమ్మ అమ్మఒడి వచ్చి ప్రతి ప్రతి పిల్లకి పదిహేను వేల రూపాయలు ఇస్తాను, కానీ ఆర్థిక పరిస్థితి బాగోలేవు, అందుకే దీని వచ్చి పోస్ట్పోన్ చేశాను, ఇప్పుడు కాదు ఇంకో మూడు నెలలు పోస్ట్పోన్ చేశాను అని వాస్తవం ధైర్యంగా చెప్పండి. ఎప్పుడు ఇస్తారు చెప్పండి, తప్పే ఉంది. నువ్వు కొత్త పథకం అంటే ఎప్పుడు ఇచ్చుకో పర్వాలే. పాతక పథకం పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం మనం జూలై నెలలో ఇచ్చుకున్న డబ్బుని ఇప్పుడు ఇవ్వలేతే మన పిల్లల ఫీజు ఎలా కట్టుకుంటారు తల్లులు, పిల్లల్ని పోషణ ఎలా చేసుకుంటారు? ముందు పదిహేను వేలు ఇచ్చి తర్వాత నువ్వు ఇస్తానన్నా అబ్బా ఆ పిల్లకి పదిహేను ఆ పిల్లకి పదిహేను తర్వాత ఇచ్చుకో, తప్పేముంది?
యాడ్ చేసుకోండి. రైతులకు వచ్చి అకాల వర్షాలు వచ్చాయి, అధిక వర్షాలు వచ్చాయి, రైతులకు వచ్చి మదుపులు లేవు. ఇంతకుముందు ఇచ్చిన మరి రైతు భరోసా ఇంతకుముందు ఇచ్చారు, అది ఇవ్వండి అందగల. తర్వాత మీరు ఇచ్చిన ఏదైతే యాడ్ చేస్తున్నారో యాడ్ చేసిన తర్వాత ఇచ్చుకోండి. వేడి నీళ్ళు చన్నీళ్ళగా ఉంటాయి, అది చేయలేదు. సరే, మీ విధానం మీకు ఉంటుంది, ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. ప్రజలు గెలిపించిన తర్వాత మీ విధానాలు మీ మీ ఆలోచన ప్రకారం మీ ప్రభుత్వాలు మీకు నడుస్తాయి. ఓకే, ప్రజాస్వామ్యంలో అది ప్రక్రియ. ఓకే, ఎప్పుడు లేదు మా విధానం వచ్చి ఇవాళ ఇచ్చాం, మేము నాలుగు సంవత్సరాలు పోయిన తర్వాత అవన్నీ మేము నెరవేరుస్తాం, అది మా విధానమే. ఓకే ఫైన్, చెప్పండి ప్రజలకి. దానికోసం డైవర్షన్ కోసం ఇవన్నీ ఎందుకండి? కాదు కదా, ఆ డైవర్షన్ చేయడం తప్పు కదా. లేదు, మొన్న అధిక వర్షాలు వచ్చాయి, అదే వర్షపాతం ఎక్కువగా నమోదైంది, రెండు బాబు అది అయింది. దాంట్లో సుమారు దగ్గర దగ్గర అంకెల ప్రకారం కరెక్ట్ ఇంకా అంకెలు రావాలి. ఇంకా ప్రభుత్వ లెక్కల ప్రకారం నలభై ఎనిమిదో యాభై మందో చెప్తున్నారు. అందులో ఎంతమంది ప్రవాహంలో కొట్టుకుపోయారు, ఎంతమంది తిండి లేక మూడు రోజులు భోజనం లేక ఆ వర్షాల్లో మునిగిపోయిన ఇంటిల్లో ఉండి చనిపోయారు, ఎంతమంది మందులు లేకుండా చనిపోయారు, ఎంతమంది పిల్లలు వచ్చి మరి అందులో చనిపోయారు, చెప్పండి లెక్కలు. ఏమైనా అడిగితే దానికి ఒక దాని గురించి అడిగితే మూడు బోట్లు వచ్చి వచ్చి కొట్టేశాయి, ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి పంపించేశారు. ప్రభుత్వమే ఏటి మీది? ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చి ఎవరు బోట్లు పంపించారు, ఎవరు బోట్లా, ఎవరు ఓనర్సా, ఎవరు నిజంగా అది ఇంటెన్సివ్ చేశారా, లేకపోతే అధిక వర్షాలతో వచ్చి కొట్టుకుపోయా మీకు తెలియదా? వాస్తవం మీ మనస్సాక్షి తెలియదా? సాక్షాత్తు విజయవాడలో ఉన్న అమ్మవారి కనకమహాలక్ష్మి గారికి తెలియదా? ఎందుకు ఇవన్నీ ఈ డైవర్షన్లు, ఈ ఈ కాని మాటలు చెప్పి? నాకు తెలిసి నేను రాజకీయాల్లో ముప్పై సంవత్సరాలు పెట్టున్నాను. ప్రవాహాలు వచ్చి గండ్లు పడో లేకపోతే లేకపోతే ప్రజలు కొట్టుకుపోయే జనం వచ్చి చనిపోయారు. కానీ ఇక్కడ కానీ ప్రపంచంలో కానీ ప్రభుత్వ అసమర్థత వల్ల నీరు నీ నీటిలో ఉండి తిండి దొరక్క, భోజనం దొరక్క, పాలు లేక, నీళ్ళు లేక మునిగి మూడు రోజుల్లో చనిపోయిన పరిస్థితులు దేశంలో ఎక్కడ జరగలే. దానికి చెప్తే జరిగితే ఎక్కడ ఇన్సిడెంట్ చెప్పనండి, ఒక ఇన్సిడెంట్ని.
అది ఎక్కడ ఏ ఏజెన్సీ ప్రాంతంలో మన పాడేరు లేకపోతే అరకు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రాంతాలు కాదు, రాష్ట్రం నడిబొడ్డున రాష్ట్రం నడిబొడ్డున ఒక ప్లేన్ ఏరియాలో ఇది ఏంటిది ఇది? దాని దానికి దాని మీద సమాధానం లేదు, దాని మీద వచ్చి డిస్కషన్ లేదు. ఎంతసేపు వాళ్ళ మీద వీళ్ళ మీద చేయడమే. మీరు వంద సంవత్సరాలు మీది మంచి పరిపాలన అని మీరు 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 అనుకుంటున్నారు. ఓకే ఫైన్, ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, వెళ్ళండి, ప్రజలే చెప్తారు వాస్తవాలు ఏటో. పది రోజులు కాకపోతే ఇరవై రోజులు తిరగండి, మేము వాడు వద్దాంలే, మీ హక్కు అది, మీ పార్టీ పాలసీ అది. కానీ ఈ భగవంతుని ఎందుకు భయం మధ్య తీసుకొస్తారు? దేవుడితో రాజకీయాలేంటి? మరి వాళ్ళు మీ ఈవో గారు చెప్పారు కదా, ఈ నేను మేము వాడలేదని, మరి దాని సమాధానం ఏంటి? అందుకు దయచేసి ఈ క్షణం నుంచి నా హంబుల్ రిక్వెస్ట్, మా ప్రజాప్రతినిధులు అందరితో అందరి తరపున, ఎంత చెప్పాను, మా అందరం తరపున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దీని మీద చర్చలు చర్చోబాధలు మరొద్దు, వాస్తవాలు ప్రజలకు తెలియాలి. నిన్న రోజు ఇప్పుడు ఎక్కడో చూశాను నేను, అంటే నేమ్ చే నేమ్ చెప్ప చెప్పచ్చు చెప్ప చెప్పచ్చు చెప్ప నా నాకు ఒక గౌరవం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. ఐవీఆర్ కృష్ణ ఒక బ్రాహ్మణ సమాజానికి చెందిన వ్యక్తి, ఈ రాష్ట్రంలో ఒక చీఫ్ సెక్రటరీ చేసిన వ్యక్తి, టీటీడీకి ఈవో చేసిన వ్యక్తి, ఆయన మాట చెప్పాడు. ఇలాంటివి జరగకుండమని నేను అనుకుంటున్నాను. ఒకవేళ జరుగుంటే మాత్రం చాలా అపచారం. ఎవరిని కూడా ఉపేక్షించడానికి వీల్లేదు, ఎవరిని కూడా ఉపేక్షించడానికి వీల్లేదు. దాని మీద చర్య తీసుకోవాల్సిందే. ఒకవేళ జరగకపోతే అత్యుత్తమైన వ్యక్తి దీన్ని ఆపాదించారు కాబట్టి ఆయనకి రాష్ట్ర ప్రజలందరికీ క్షమాపణ చెప్పవలసిందే అని చెప్పారు. దాన్ని కట్టుబడి ఉన్నాను నేను కూడా నేను కూడా డిమాండ్ చేస్తాను. తీసుకుని చర్య ఎక్స్వైజెడ్ ఎవరైనా తప్పు జరిగితే నిరూపించుకుంటే, లేనప్పుడు సాక్షాత్తు ఎవరైతే రాజకీయాలకు దేవుణ్ణి ఉపయోగించుకున్నారో ఈ రాష్ట్ర ప్రజల మనోభావాలకి తో వాళ్ళు రాజకీయాలు చేద్దామనుకున్నారో వాళ్ళు ప్రజలకు క్షమాపణ చెప్పవలసిందే.
దయచేసి కూటమిలో ఉన్న ఒక ఒక పార్టీ, మీ మతాలు నా దేవుళ్ళు అని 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 ప్రధానంగా చెప్పుకుంటున్న పార్టీ, దయచేసి దృష్టి పెట్టండి. మీరు కూడా రాజకీయ పరంగా ఆలోచన చేయకండి, కనీసం మీరైనా సరే వాస్తవాలు ప్రజలకు తెలియాలి. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే సంవత్సరం, సంవత్సరం కాకపోతే రెండు సంవత్సరాల తర్వాత నిజ నిజాలు బయట చెప్పాలి. ఉంటే శిక్షించబడాలి, లేకపోతే క్షమాపణ రావాలి. దీన్ని ఏంటండి ఇది? అందుకే మిమ్మల్ని అందరిని పిలిచాను, పెట్టాను. సరే, ఆ ప్రభుత్వం తాలూగా గొప్పలాలు చెప్పుకోనండి. ఆ గొప్పలు ఏమిటో గొప్పలు కాదేంటో ఓ రెండు నెలల్లో నేనైతే ప్రత్యేక ప్రత్యక్షంగా అనుకుంది సంక్రాంతి వరకు దీన్ని మేము మాట్లాడకూడదు, సరే ప్రభుత్వానికి సమయం ఇద్దాంలే అనుకున్నాం. కానీ వంద రోజులు అనుకుని వాళ్ళే ముందు చెప్తున్నప్పటికీ అందుకు ఇప్పుడు మా ఇప్పుడు చెప్పాను ఇవన్నీ కూడా. కనీసం ఆ రెండు పథకాలైనా సరే, అమ్మఒడి, రైతు రైతు భరోసా అవి ఇవ్వండి. మరి మిగతా అంటే కొత్త పథకాలు సరే ఇవాళ కాకపోతే రేపిస్తారు. నేను ఆ రోజు ఇప్పుడు ఎన్నికలైన తర్వాత వచ్చి ఉప ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు. ఆయన ఆయన అయిపోయిన తర్వాత మాట్లాడారు. ఆయన నోటి నుండి రెండు మాట్లాడినారు. ఒకటి డిఎస్సి గురించి, రెండు ఓపీఎస్ గురించి, ఉద్యోగస్తులు ఓపీఎస్ గురించి. ఓపీఎస్ వెంటనే రద్దు చేసేస్తున్నారు. ఏది అది ఉద్యోగ సమస్య, అది మా అది మా రాజకీయ నాయకుల కంటే సరే వాళ్ళు వాళ్ళు ఆలోచన చేసుకుంటారు. ఆ రద్దు రద్దు అవసరం ఉందా, రద్దు అవసరం లేదా అనేది వాళ్ళు ఆలోచించుకుంటారు. మరి డిఎస్సిది ఆ రోజు ఆరు వేల ఆరు వేల రెండు వందల పోస్టుగా వచ్చి మేము వచ్చి నోటిఫికేషన్ ఇచ్చాం, అది రద్దు చేశారు. పదహారు వేలు అన్నారు. ఎప్పుడు డేటు, when, ప్రక్రియ ఎప్పటి నుంచి షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది? నిన్నట్లోప్పుడే చూస్తే ఆరు వేలు పదహారు వేలు ఉద్యోగాలు ఇచ్చేసాము అని చెప్పని ఓ స్టేట్మెంట్లో ఓ పాసింగ్ నెంబర్ ఇది ఇచ్చేయడం ఎట్లా బాబు అనుకున్నాను నేను. నా బుర్ర కన్ఫ్యూజ్ అయిపోయింది. నేను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నానా లేకపోతే ఇంకెక్కడ ఉన్నానని. నేను మా పియ్య గారు అడిగాను, ఏ ఇది ఏమైనా షెడ్యూల్ గట్రా వచ్చేసి డేట్ అనౌన్స్ చేసారంటే, లేదండి ఇంకా డేట్ అనౌన్స్ చేయలేదండి, ఇంకా టెట్టే జరగలేదండి, అది జరిగిన తర్వాత జరుగుతాయండి అన్నారు. సరే మేము నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఇచ్చాము, దాన్ని రద్దు చేసాం, టైం ఉంది ఇంకా అవన్నీ చేస్తాము అంటే వేరు, ఇచ్చేసాం. ఏంటి ఇచ్చాడు భాష?
సరే, అన్నీ మళ్ళీ డైవర్షన్ పాలిటీ డైవర్షన్ సబ్జెక్ట్ అయిపోద్ది. ఇప్పుడు ఈ డిస్కషన్లో ప్రధానంగా శ్రీవారికి సంబంధించిన అంశం ఏదైతే ఉందో దాని మీద సరైన ఎంక్వైరీ జరగాలి. ఒక సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో కానీ లేకపోతే హైకోర్టు ఆధ్వర్యంలో కానీ ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేయాలి. వాస్తవాలు ప్రజలకు తెలియాలి. ఎందుకంటే ప్రపంచానికి సంబంధించిన అంశం కాబట్టి, ఇది భగవద్ భగవంతుడికి సంబంధించిన అంశం కాబట్టి, అందరం ఆ దేవుని పట్ల అందరూ భక్తులతో ఉన్నాం కాబట్టి, మన మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి, ఇది ఒకరో ఇద్దరో రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం కాదు కాబట్టి దయచేసి జరగాలి. వాస్తవాలు తెలియాలి. ఒకవేళ తప్పు అయితే నిజమైతే శిక్షించబడాలి. తప్పు అయితే అన్ని వ్యక్తి వచ్చి మొత్తం రాష్ట్ర ప్రజానీకానికి ఓపెన్గా దాని క్షమాపణ చెప్పాలి. ఇంకా రెండోసారి ఇంకో మాట్లాడుకున్నప్పుడు అప్పుడు ఈ వంద రోజులు పరిపాలన దాని మీద, అంశాల మీద, వాటి మీద మనం మాట్లాడుకుందాం. ఓకేనా?
సార్, ఈ లడ్డు ఏదో రాజకీయం ఉందా దాంట్లో?
ఏదండి
అసలు లడ్డు వ్యవహారంలో ఏదో పాలిటిక్స్ ఉందా అని.
పాలిటిక్స్ ఉందా అని అడిగితే నేనేం చెప్తాను? ఎవరైనా రాజకీయ రాజకీయ ఉపన్యాసాలు చేస్తున్నప్పుడు దాన్ని మాట్లాడు. ఇప్పుడు నువ్వు తిరుపతి వెళ్ళి ఏదో ఎంక్వైరీ జరిగి, ఆ ఎంక్వైరీ జరిగిన తర్వాత వచ్చి ఇదిగో రిపోర్ట్లో వచ్చి ఈ రకంగా జరిగిందని చెప్పినని, లేకపోతే నువ్వు తిరుపతి వెళ్తే బట్టి ఇది నాసిరకంగా ఉంది ఎందుకు జరిగిందని చెప్పి నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు లేకపోతే మంత్రి హోదాలో వెళ్ళి దాన్ని మాట్లాడ పర్వాలేదు. నువ్వు వేదిక ఏంటి? ఆ వేదిక వంద రోజుల పరిపాలన మీద రాజకీయ వేదిక. ఆ వేదిక మీద నువ్వు చేసిన కామెంట్స్ ఇది ఇది ఎక్కడిది ధర్మైనది? కోట్లాది మంది తాలూకు మనోభావాలతో ఈ రకంగా రాజకీయాలు చేయడం అనేది అది వేదిక. అది అది మాట్లాడడం వాళ్ళు మిత్ర ఆ మిత్రపక్షాలను ఆలోచించుకోమనండి, మేం కాదు. మళ్ళీ దాన్ని సమర్థించుకోవడానికి మళ్ళీ మాట్లాడడం, దాని మీద పత్రికలు వచ్చి పుంకాలు పుంకాలు రాయడం, ఏమి ఏం మెసేజ్ వెళ్తుంది ఈ దేశంలో?
అంటే తమిళనాడు కంపెనీ వాళ్ళు మాకు సంబంధం లేదు, మంచి
సార్ నేను ఇగో వాళ్ళకి సంబంధం లేదు ఏంటి ఏదో నందిని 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 నెయ్యి వచ్చి ఏదో పరిశుభ్రత, నందిని నెయ్యి వచ్చినా తమిళనాడు కంపెనీ వచ్చినా లేదు ఉత్తరప్రదేశ్ కంపెనీ వచ్చినా టీటీడీ మాత్రం కంపెనీ పేర్లే చూడవు. వాళ్ళు ఆ టెస్టింగు ఆ రిపోర్ట్లు వాటి మీద ఆధారపడి ఉంటాయి. ఆ టెస్టింగ్లో పాస్ అవ్వాలి. నా నా హెరిటేజ్ కదా, నా ముఖ్యమంత్రి కంపెనీ కదా అంటే టీటీడీ తీసుకోదు.
అలా కాదు సార్, ఇప్పుడు నేషనల్ డైరీ టెస్టింగ్ ఏజెన్సీ చెప్పింది కదా సార్, అందులో జంతువుల కొవ్వు
సార్, నేను నేను అంటుంది నేషనల్ డైరీ చెప్పిందని కానీ, లేకపోతే ఈవో ఇచ్చిన ఈవో చెప్తున్న మాటలు కానీ, నేనేం దేన్ని కూడా డినై చేయట్లేదు. దాన్ని వాడారా లేదా, రిజెక్ట్ చేశారా లేదా? ఇవాళ ఇందాక ఈవో ఏం చెప్పాడు? ఇలాంటి మా తాలూకా రిపోర్ట్లో కానీ ఇది యానిమల్ ఇది యానిమల్ మీ ఫేట్ కానీ లేదు వెజిటబుల్ ఫేట్ కానీ వస్తే దాన్ని రిజెక్ట్ చేస్తాము అని చెప్పాడు లేదా? గత ప్రభుత్వాల్లో వచ్చి ఈ గత ప్రభుత్వంలో పద్దెనిమిది ట్యాంకర్లు రిజెక్ట్ చేశారా లేదా? అంత ముందున్న ప్రభుత్వంలో పద్నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ చేశారా లేదా? మొన్న ఈ మూడు నెలల్లో నాలుగు ట్యాంకర్ని రిజెక్ట్ రిజెక్ట్ చేశారా లేదా?
రిజెక్ట్ చేశారంటే వచ్చినట్టే లేదండి.
అదే నాకేం తెలుస్తుంది. అది వచ్చింటే రిజెక్ట్ చేసినట్టే ఆ స్టాండర్డ్స్కి లేకపోతే రిజెక్ట్ చేస్తారు. మన టీటీడీ ఇచ్చిన నామ్స్ ఏవైతే ఉంటాయో, స్టాండర్డ్స్ ఏవైతే ఉంటాయో, not only నెయ్యి, మధ్యాహ్న భోజన పథకంకి ఒక ఒక ఐటెంని మనం వచ్చి ఏదో కొంటాం, లేదు ఒక రూపాయి కిలో బియ్యానికి వచ్చి మనం మిల్లర్ దగ్గర తీసుకుంటాం. ఆ స్టాండర్డ్స్ లేకపోతే రిజెక్ట్ చేస్తారా ఎఫ్సీఐ కూడా? ఆ నామ్స్ లేకపోతే అందులో పవిత్ర పవిత్రమైన ఆ భగవంతుడి దగ్గర ప్రసాదానికి భగవంతుడికి సంబంధించి ఇంకా ఇంకా ఎంతో కీన్గా ఉంటారు, ఎంతో కీన్గా ఉంటారు. అందుకే ఎక్కువగా దాని మీద మనం చర్చలో పోయి దీన్ని మనకు ఉన్న హాఫ్ నాలెడ్జ్తోని మీకు కానీ నాకు కానీ, నేనేమి దీంట్లో మేధావిని కాదు, మీరేం మేధావి కాదు, నా మన హాఫ్ నాలెడ్జ్తోని ప్రజల్ని మనం మనం వచ్చి కన్ఫ్యూజ్ చేసి వాళ్ళకి వాళ్ళు అంబిక్యూటీ క్రియేట్ చేయకూడదు క్రియేట్ చేయకూడదు. అది నా తాలూకా సజెషన్, నా హంబుల్ రిక్వెస్ట్ అది.
సార్, ప్రధాన అర్చకుడు రమణ దీక్షితులు కూడా దీని మీద ఆరోపణ చేస్తున్నారు సార్.
సార్, ప్రధాన అక్షులకు ప్రధాన అక్షులు రమణ దీక్షితులు ఆరోపణ చేస్తున్నారు. రమణ దీక్షితులు ఆరోపణ చేస్తున్నారు, ఎంక్వైరీ ఏం చేసి ఏం చేశాడు విన్నప్పుడు ఒక నిజంగా అయ్యిందనుకో, నిజం అబద్ధం పక్కన పెడితే ఆయన ఎప్పుడైనా నోరు తేవాలి కదా. రమణ దీక్షితులు గారి అది అలవాటు, ఆయన తాలూకా ట్రాక్ రికార్డ్ తీసుకుంటే
అంటే మాకు జ్యుడిషియల్ విచారణ
ఏ ప్రభుత్వాలు ఉంటే ఆ ప్రభుత్వాలు మాట్లాడుతుంటారు వారు. వారి మీద నాకు చాలా గౌరవం, నాకు చాలా సన్నిహితులు కూడా. కానీ తప్పది, తప్పది. ఏం బాబు,
జ్యుడిషియల్ విచారణ డిమాండ్ చేస్తున్నారు విచారణ జ్యుడిషియల్ విచారణ.
జ్యుడిషియల్ జ్యుడిషియల్ డిమాండ్ చేస్తూ నిష్పక్షపాతంగా సిబిఐ ఎంక్వైరీ చేయండి, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి. ఏదైనా ప్రజలకు ఒక క్లారిటీ రావాలి. ఎందుకంటే తుట్ట సరిపోం. కదిమిన వ్యక్తి వచ్చి ఏ చిన్న వ్యక్తి కాదు, మాట్లాడిన వ్యక్తి చిన్న వ్యక్తి కాదు. దాని మీద మళ్ళీ నిన్న మాట్లాడిన మాజీ ముఖ్యమంత్రి గారు చిన్న వ్యక్తులు కాదు ఇద్దరు, ఒకరు ముఖ్యమంత్రి, ఒకరు మాజీ ముఖ్యమంత్రి ఒకరు.
మాకు చూపించండి పేపర్.
ఇది ఈ చర్చ అనేది ఇది ఈ చర్చ అనేది సమంజసం కాదు. అది నా తాలూకా అభిప్రాయం. ఒక ఎల్ఓపిగా నా తాలూకా అభిప్రాయం, మా అందరి తాలూకా, మా ప్రజాప్రతినిధులు అందరి తాలూకా అభిప్రాయం, మా రవీంద్రబాబు కానీ, రవిబాబుది కానీ, లేకపోతే మా రమణ్ కుమార్, మా మేయర్ గారిది కానీ, మా జడ్పీ చైర్మన్ కానీ, మా ఎమ్మెల్సీ గారు కళ్యాణ్ గారిది కానీ, మా అందరి తాలూకా అభిప్రాయం అది. అందుకే ఈ press meet, joint press meet పెట్టాం.